బ్రహ్మాది దేవతల దగ్గరుండి చేశారు పృథు చక్రవర్తికి పట్టాభిషేకం. చాలా రమ్యమైనటువంటి సన్నివేశం అది. పృథు చక్రవర్తి పాలన చాలా అద్భుతంగా జరుగుతున్నది. ధర్మబద్ధమైన పాలనని అందించాడు పృథు చక్రవర్తి. ఆయన యొక్క పాలనలో ఇదివరకటి పూర్వ వైభవం అంతా మళ్ళీ వచ్చి తన తండ్రి వల్ల ఏర్పడినటువంటి వైపరీత్యాలు ఏమున్నాయో వాటన్నిటి సవరించాడు ఆయన. ప్రజల్ని క్షేమంగా చూడడం మొదలుకొని ధర్మబద్ధమైనటువంటి యజ్ఞయాగాదులు మొదలైనవి చేసి ప్రజాక్షేమమే ధర్మముగా పాలన చేశాడు. దానితో సర్దుకుంటోంది భూమి. కానీ ఒకనాడు అనేక మంది రైతులు మొదలైన వాళ్ళందరూ వచ్చి, ఆయా జనపదాల అధికారులు కూడా వచ్చి పృథు చక్రవర్తి దగ్గర మొరపెట్టుకున్నారు. ఒక భయంకరమైన కరువు ఏర్పడింది, భూమి నుంచి సస్యోత్పత్తి జరగడం లేదు, ఔషధులు కలగట్లేదు, సస్యములు కలగట్లేదు, కరువు ఏర్పడింది, అన్నం కరువు అయ్యిందయ్యా నీ రాజ్యంలో అన్నాడు. వెంటనే బాధ కలిగింది ఆయనకి. ఎందుకంటే ధర్మం దెబ్బతింటే వచ్చే ఫలితాలు ఇవి. అందుకు మనం ఎలాంటి పని చేస్తున్నామంటే, ఒక ఆయన పాపం తేలుకాటుకి డాక్టర్ దగ్గరికి వెళ్ళేట, ఎక్కడ కాటు వేసిందో అక్కడ మందు వేయని మందు ఇచ్చాడు ఆయన. ఆయన తిన్నగా తీసుకెళ్ళి ఆ గోడలో తేలు ఎక్కడ కనబడింది అక్కడ మందు రాసేట. కానీ ఎక్కడ కాటు వేసింది అక్కడ వేయాలి, కానీ గోడకేస్తాడంటే ఎవడైనా. అలాగున్నాయి మన పరిష్కారాలన్నీ. జలం కలుషమైంది, వాయువు కలుషమైందని ఏవో చేస్తున్నాం, కానీ ధర్మం కలుషమైతే పంచభూతాలు కలుషమవుతాయి, క్షోభపడతాయి. అది మర్చిపోతున్నాం మనం, ఆ లోతైన అంశం మర్చిపోయి. అందుకే అవినీతి వల్ల ఇప్పుడు బాగున్నట్టుంటుంది, కానీ తర్వాత వచ్చే ప్రమాదాలు ఈ కథలో ఎన్ని తెలుసుకోవాలో చూడండి. మొత్తానికి భూమి నుండి సస్యోత్పత్తి కాలేదు, కరువులు ఏర్పడ్డాయి. అప్పుడు ఈ మహానుభావుడికి బాధ కలిగింది, నేనేం తప్పు చేశానని భూమి నాకు సంపదలు ఇవ్వట్లేదు. ఎందుకంటే నువ్వు ధర్మబద్ధంగా జీవిస్తే ప్రకృతిని సైతం నిలదీసి ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన మాట. నువ్వు ధర్మబద్ధంగా జీవించినప్పుడు భగవంతుడిని నిలదీయవచ్చు. ఏంటయ్యా ఇలా చేశాను, ఏం చేసావు అడగచ్చు. అప్పుడు నీ దగ్గర ధర్మం ఉండాలి, లేనప్పుడు ఏం చెప్తావు? ఈయన దగ్గర ధర్మం ఉంది, రాజ్యపాలన సరిగ్గా జరుగుతుంది, ఎక్కడ లోటు చేయలేదు. ఒకసారి తాను సమీక్ష చేసుకున్నాడు, నేను ఎక్కడైనా తప్పు చేశానా? నాకు పదవి వచ్చిన దగ్గర నుంచి అనుక్షణం అవిశ్రాంతంగా ప్రజాక్షేమము తప్ప మరొకట్లేదు. నేను భోగాలు కాకుండా త్యాగబుద్ధితోనే ఉన్నాను, యజ్ఞయాగాదులు చేశాను, యజ్ఞయాగాదులు దేవతలను తృప్తిపరిచాను. అటువంటి భూమి కూడా దేవతేగా, నాకెందుకు ఫలం ఇవ్వదు? ఇది నిశ్చయించుకుని భూమినే సా అడుగుదాం అనుకున్నాడు. ఎప్పుడైతే భూమినే అడుగుదాం అనుకున్నాడో భూమాత గోమాతగా సాక్షాత్కరించింది. పురాణాల్లో ఎక్కడ చూసినా భూమిని గోవుగా చెప్పడం అనేది ప్రధానంగా ఉందని మనం రెండో మూడో రోజు ఉపన్యాసాలు చెప్పుకుని గుర్తుపెట్టుకున్నాం కదా. అందులో ఒక చిన్న సూచన ఉంది, గోవుని హింసిస్తే భూమికి హింస జరుగుతుంది, భూమికి క్షేమం దెబ్బతింటుంది. అది వేదాల్లో మాట ఉంది. గోవుని కానీ సంహరిస్తే గోవు రక్తం పడిన చోట భూకంపాలు ఏర్పడతాయని చెప్పారు. ఇక్కడ తెలుసుకోండి, భారతదేశం అనేక క్షోభలకు కారణం మన తెలిసినా పట్టించుకొని తెలుసుకోని గోహింస వల్లనే అని మాత్రం గుర్తించుకుని గోవులు క్షేమముగా ఉండుగాక, గోవిందుడు మనల్ని అనుగ్రహించుగాక అని మళ్ళీ అంటూ ఉందాం.
మొత్తానికి భూమాత గోమాతగా కనబడి పారిపోతున్నట్టు కనబడింది. అలా కూడా ఎందుకు కనబడాలండి, ఆవిడ పారిపోతే కనబడుతుందా అంటే ఇంతో ఏదో మాట్లాడదలుచుకున్నది ఆవిడ. వెంటనే పృథు చక్రవర్తి నిలు నిలు అన్నాడు. నువ్వు నాకు సమాధానం చెప్పు, ఎందుకంటే నేను ప్ర ఇక్కడున్న ప్రకృతికి రాజుని, నేను నా దేశంలో ఉన్న ప్రకృతి అంతటికి నేను రాజుని, దాన్ని సవరించుకోవాలి, శాసించాలి, నా బాధ్యత. నీకు ఒక బాధ్యత ఉంది, నేను ధర్మబద్ధంగా పాలించినప్పుడు నువ్వు చేయవలసింది చేయాలి, అది నువ్వు చేయకపోతే నిన్ను శిక్షించే అధికారం నాకున్నది అంటే, రాజా నువ్వెవరివో నాకు తెలుసు, నువ్వు నారాయణాంశ సంభూతుడివి అని చెప్పి పృథు చక్రవర్తికి భూమి చేసిన స్తోత్రం రమ్యమైనది ఉంది. ఇది విష్ణుస్థుతి వల్లనే కనబడుతుంది. ఆ స్తోత్రానికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత భూమి చెప్తున్నటువంటి మాట, ఇవాళ నువ్వు నన్ను నిలదీశావు, ఎందుకు ఔషధులు ఇవ్వవని. ఇవాటి నీ పాలనతో నేను ఔషధులు ఇవ్వలేదు అన్నావే, మీ నాన్న పాలించినప్పుడు నా నుంచి ఔషధులు వచ్చాయి, ధర్మపరంగా పాలిస్తున్నా ఔషధులు ఎందుకు ఇచ్చావని అడగలేదేమి అప్పుడు? ఆలోచించారా? ధర్మపరంగా పాలించినప్పుడు ఔషధులు ఇవ్వలేదని అడుగుతున్నావు, మరి అధర్మం పరంగా పాలించినప్పుడు ఔషధులు ఎలా ఇచ్చాను అంటే, మీ నాన్న కంటే పూర్వీకులు చేసిన ధర్మం యొక్క ఫలం నా నుంచి ఔషధులుగా వచ్చింది. మీ నాన్న పాలనలో జరిగినటువంటి అధర్మ ఫలం ఇప్పుడు వస్తుంది. నువ్వు చేసిన ధర్మం నుంచి రావడానికి ఇంక సమయం పడుతుంది, ఏం చేయమంటావు అన్నది ఇక్కడ. అంతేనండి. చూసారా, దీన్ని బట్టి ఒక తరం చేసిన పాపం తర్వాత తరాల్లోకి వెళుతుంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది గ్రహించకుండా ఏం కావట్లేదు కదండి, ఇప్పుడు మనం చేస్తే ఏం కనిపించట్లేదు కదా, తర్వాత కనిపిస్తుంది, తెలుసుకోండి ఇక్కడ. అందుకే ఇప్పుడు హెచ్చరిస్తున్నారు విజ్ఞాన శాస్త్రవేత్తలు, ఇప్పుడు మనం విచ్చలవిడితనంతో సుఖలాలసతో ఎక్స్ప్లాయిటేషన్ పేరుతో ప్రకృతికి కలిగించిన క్షోభ వల్ల కొంతకాలానికి మన పిల్లలు ఆక్సిజన్ సిలిండర్స్ లేకుండా బతకలేని పరిస్థితి ఉంది. ఇప్పటికీ నీళ్ళ బాటిల్స్ లేకుండా బ్రతకలేని పరిస్థితి ఉంది, అవునా లేదా? పెద్దలకి అసలు గుర్తొస్తూ ఇలాగ ఉన్నదా అని బాధ కలగాలి. వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఒకప్పుడు ఎక్కడైనా నీళ్లు తాగేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడండి? జలం కలుషితం అయిపోయింది, వాయువు అయిపోతుంది. ఇప్పటికి కొన్ని చోట్లకు వచ్చేసే మాస్కులు. ఎటుపోతున్నాం చూడండి. దీన్ని బట్టి తర్వాత తరాలకు మనం ఏమిస్తున్నాం? కొన్ని వందల సంవత్సరాలు వాడవలసిన పెట్రోల్ని ఒక్క రోజులో వాడుతున్నారని మధ్య స్టాటిస్టిక్స్ గణాంకం వచ్చింది, మీకు తెలుసు. ఏం మిగులుతుంది తర్వాత? ఇది ఆలోచించాలి. కనుక ప్రకృతిని ఇవాళ నువ్వు ఎక్స్ప్లోయిట్ చేసి నీ తత్కాల సుఖం కోసం, ప్రగతి కోసం, ఎందుకంటే డెవలప్మెంట్ అనగానే కేవలం ఒక ఎకనామిక్ డెవలప్మెంట్ అనుకోవడం వల్ల వచ్చిందండి ఈ ప్రమాదం అంతా కూడా. నిర్మలమైన ప్రకృతి, ఆరోగ్యవంతమైన ప్రజలు, సౌమనస్యమైన వాతావరణం, సామరస్యమైన పాలన, ఇది డెవలప్మెంట్ తెలుసుకుంటే. ఇక్కడ కేవలం ఎకనామిక్ డెవలప్మెంట్ మాత్రమే కాదు, అలాంటి డెవలప్మెంట్ ఇవ్వకుండా కేవలం డబ్బు డబ్బు డబ్బు. ఒక ఆలయం అభివృద్ధి అంటే డబ్బుట. మంచి డెవలప్డ్ టెంపుల్ అండి అంటే ఏంటి? డబ్బు. అందులో కైంకర్యాలు సరిగ్గా జరుగుతున్నాయా లేదా అది లేదు, డబ్బే. అన్నిటికీ డబ్బే కొలబద్దండి. బ్రతుకు బతుకంతా డబ్బే. ఆఖరికి మంచి సంబంధం వచ్చిందంటే ఎంత తెస్తాడు, నువ్వెంత అదే ఏమిటో డబ్బొక్కటే అభివృద్ధి అనుకోవడం వల్ల, డబ్బొక్కటే పరమావధి అనుకోవడం విద్యలు పోయాయి. విద్యకి జ్ఞానం పరమావధని దశ పోయింది, విద్యకి ధనం పరమావధని. ఇలా ఎక్కడికి వెళ్ళిపోతున్నామో ఇవన్నీ ఆలోచించండి ఇక్కడ. అంటే పురాణ కథల్ని అక్కడే ఉంచకుండా ఇప్పటిదాన్ని కనెక్ట్ చేసుకోగలిగితే ఇప్పటి సమాజాన్ని సంస్కరించుకుని సవరించుకునే అవకాశం వ్యాసాది మహర్షి.